తెలుగో డక్కు పద్నాలుగు వందల ఇరవై నాలుగు రోజుల నుంచి ఉద్యమం నడుస్తూ ఉంది ఈ ఉద్యమ నేపథ్యంలో ఎల్లుండా దేశ ప్రధాని మోడీ గారు మూడోసారి విశాఖపట్నం వస్తూ ఉన్నారు వారిని పాట కమిటీ డిమాండ్ చేస్తూ ఉన్నాం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సౌత్ ఇండియాలో ఉన్న ఏకైక స్టీల్ ప్లాంట్ దీన్ని అమ్మడం లేదని ప్రకటిస్తూ శైల్లో విలీనం చేస్తామని చెప్పేసి ప్రకటన చేయాలని చెప్పేసి వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సొంతగానం లేవు మూడు సంవత్సరాలు ట్యాక్సాలు ఇవ్వాలని చెప్పేసి నెలలధారపడి ఉద్యోగుల జీతాలు ఇవ్వకుండా ఉద్యోగులదారులకు డబ్బులు రెండు వేల కోట్లు పెట్టుబడి పెట్టి కంపెనీ నడిపే పరిస్థితి భారతదేశంలో ఎక్కడ లేదు ఇక్కడ ఉన్నది అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం శీతకం చేస్తూ ఉంది ప్రభుత్వం ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు పన్నులు కట్టాం కాబట్టి మూడు సంవత్సరాల పాటు ట్యాక్స్ ఆల్ ఇమ్మంటున్నాం చాలామంది పారిశ్రామికవేత్తలు బ్యాంకులకు పంతొమ్మిది లక్షల కోట్లు ఎగ్గొట్టారు మేము ఎప్పుడు ఒక రూపాయి కూడా ఎగ్గొట్టలేదు రూపాయి ఎగ్గొట్టకుండా ట్యాక్స్ హాలిడే మాత్రం అడుగుతా ఉన్నాము ఎల్లుండా మోడీ గారు సభలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ శైలులో విలీనం చేస్తూ మూడు సంవత్సరాలు ట్యాక్స్ హాలిడే ఇస్తూ ప్రకటన చేయాలని చెప్పేసి దానికోసం ఉన్న అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలు అన్నీ కూడా ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి కోరుతూ ఇప్పుడు చెలో కలెక్టరేట్ పోతా ఉన్నాం ఇక్కడ బయలుదేరి శ్రీనగర్ మీదుగా గాజువాక మీదుగా అన్నీ కొత్త రోడ్డు నుండి కంచర్పాలెం మీదుగా సంపత్తి వినాయక టెంపుల్ దగ్గర నుండి బీచ్ వడ్డు బయట కార్లు బళ్ళు పార్క్ చేసి అక్కడ దేశ ప్రధాని విశాఖపట్నం వస్తూ ఉన్నారు ఆ సందర్భంగా విశాఖపట్నం ప్రజానీకము ఉత్తరాంధ్ర ప్రజానీకం మొత్తంగా కూడా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద కొన్ని ప్రకటనలు చేస్తారనేటువంటిది ఎదురు చూస్తూ ఉన్నారు కానీ నిన్న లోకేష్ గారు మాట్లాడినటువంటి మాటలను బట్టి చూస్తే ఎనిమిదవ తారీఖున దేశ ప్రధాని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడరు అనేటువంటిది స్పష్టమవుతూ ఉన్నది ఆయన మాటల్లోనే చెప్పారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడతారనేటువంటిది ఆయన ఒక్క మొక్క కూడా మాట్లాడలేదు పైపెచ్చు విశాఖపట్నం రాక వలన ఏదో దేశ రాష్ట్రానికి బాగా మేలు జరుగుతుందని చెప్పాడు ఏం మేలు జరుగుతుంది పదేళ్ల నుంచి మొదగబెట్టినటువంటి వైజాగ్ విశాఖ రైల్వే జోన్ ఇప్పుడు ప్రారంభిస్తారు సిగ్గుండాలు వాళ్ళు చెప్పుకోవడానికి పక్కనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తీవ్రమైనటువంటి సమస్యను సృష్టించి దాన్ని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తూ మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని కూడా ఈరోజు కూడా అమలు చేయకుండా ప్రధానమంత్రిని తీసుకొచ్చినప్పుడు కూడా ప్రకటన చేయకపోతే ఎప్పుడు చేస్తారనేటువంటిది నేను కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాము అందువల్ల మేము పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు నిధులైన అడావుడి చేశారు ఈ నిధుల గురించి కూడా మాట్లాడటంటా మరి ఏమిటి మీరు సాధిస్తారు విశాఖపట్నం ప్రధానమంత్రిని తీసుకోవచ్చని నేను చంద్రబాబు మా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాను రేపుటిలోగా మీరు ప్రధానమంత్రి గారి చేత ఎనిమిదవ తారీఖున ఎటువంటి ప్రకటన చేపిస్తారో మీరు ప్రకటన చేయాలి లేకపోతే ఎనిమిదవ తారీఖున వేలాది మంది ప్రజానీకంతో నరేంద్ర మోడీకి నిరసన తెలియజేస్తాము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకునేటటువంటి ప్రశ్నే లేదనేటువంటిది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాము విశాఖ ఉక్కు భారతదేశంలోనే అతిపెద్ద స్టీల్ పరిశ్రమ లక్షలాది మందికి ఉపాధి చూపించేటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఇవాళ అనేక పోరాటాలు త్యాగాలు ముప్పై రెండు మంది త్యాగం ప్రాణాలు త్యాగం చేశారనమాట ఇరవై ఆరు వేల ఎకరాలు పద్దెనిమిది వేల పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల రైతులు త్యాగం చేసి ఇవాళ సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్స్ని ప్లాంట్ విశాఖ ఉక్కు కర్మాగారం టర్నోన్ చేసిన కంపెనీ అప్పులు తీర్చిన కంపెనీ ఒక పెద్ద విస్తరణ చేసిన కంపెనీని ప్రధానమంత్రి గారు విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేస్తాం మూసేస్తాం అని చెప్పేసి అనేక మార్లు ప్రకటన చేశాడనమాట ఆ ప్రకటన అనేది సరైనది కాదని చెప్పేసి రాష్ట్రంలోనే అనేక పార్టీలు విశాఖ ఉక్కుని ప్రజలు ఆంధ్ర ప్రజలు కూడా విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి అలాగే విశాఖ ఉక్కు కావాల్సినటువంటి సొంత గనులు కేటాయించి క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తుంటే ఇవాళ కొంతమంది నాయకులు చెప్తున్నారనమాట విశాఖ ఉక్కుకి మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు మా ఇప్పటికే అప్పులు తీర్చని కంపెనీ మళ్ళీ ఇంకా అప్పులతో పాటు మరిన్ని అప్పులు వడ్డీలు పెరిగేలాగా దీన్ని ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది ఇది సరైన విధానం కాదు మేము ఏదైతే డిమాండ్ చేస్తున్నామో ఇవాళ ఎన్నికల్లో చెప్పారు ఎన్ఐఏ కూటమి విశాఖని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తూ ఉన్నారు మరి రీఇన్వెస్ట్మెంట్ అంటున్నారు రీఇన్వెస్ట్మెంట్ అండి మళ్ళీ పాస్కోనే జెందాలని వీళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ చేత పెట్టుబడులు పెట్టించి దీన్ని అభివృద్ధి చేసి ప్రైవేటీకరణ చేయాలని ఆలోచన ఉపసారించుకోవాలని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారికి మెమరాను సబ్మిట్ చేస్తున్నాం అలాగే రేపు ఎల్లుండి కూడా వారు సరైన ప్రకటన లేకపోతే మటుకు ఉత్తరాంధ్ర ఎమ్మెల్యే ఎంపీలందరూ కూడా రాజకీయ తీర్మానం చేశారు ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తాం అని చెప్పేసి కానీ రీఇన్వెస్ట్మెంట్ మళ్ళీ అప్పులు చేసే పద్ధతిని మేము చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం దీనికి చరిత్ర ఉంది ప్రయాణ త్యాగాలతోటి ఉద్యమ స్టీల్ ప్లాంట్ మోడీ ప్రభుత్వం దుర్మార్గంగా దౌర్జన్యంగా నూటి నూరు శాతం అమ్ముతాం అని చెప్పి నాలుగు సంవత్సరాల క్రితం కేబి నిర్ణయం తీసుకున్న దగ్గర నుంచి కూడా ఈ రోజు ఉక్కు ఉద్యోగులు కానీ నిర్వాసితులు కానీ ప్రజా సంఘాలు కానీ అలాగే స్టూడెంట్స్ కానీ రైతు సంఘాలు కానీ పెద్ద ఎత్తున పోరాడుతున్నప్పటికీ ఈ రోజు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద మూసేస్తాం అంపేస్తాం లేదా మూసేస్తాం అని ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు కానీ నిర్ణయం వెనక తీసుకోపోతే ఈ ఉద్యమం అనేది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తీసుకెళ్తాం రేపు ఎనిమిదో తరు విశాఖపట్నం వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ నాలుగు సంవత్సరాల ఉద్యమాన్ని పులి పెట్టాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సైల్లో కలుపుతాము దీనికి పూర్తి ఉత్పత్తి సరిపడగా ఇరవై వేల కోట్లు మాకు బడ్జెట్ కేటాయిస్తాము అదేవిధంగా బైల్స్ కేటాయిస్తాము నిర్వహణ ఉద్యోగిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పోన్గా అనౌన్స్ చేయించాలి ఎందుకంటే మాకు ఆ అమరావతి పోలవరమే కాదు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇది మూడో కన్ను ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లేకపోతే రాష్ట్రమే లేదు లక్షలాది మంది ఆధారపడి ఉన్న ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అరవై వేల కోట్లు ట్యాక్స్లు కట్టాము అలాగే నాలుగు ఐదు వేల కోట్లు పెట్టుబడి పెడితే సుమారు నాలుగు లక్షల కోట్ల ఆస్తులు సంపాదించిన స్టీల్ ప్లాంట్ని ఎవరికి అంబానీకో ఆదానీకు పోసుకోకు జందాలకు కట్టు పెట్టాలని మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది ఈ స్టీల్ ప్లాంట్ కానీ మీరు కాపాడుకోకపోతే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మూడు చేసుకోవాల్సి వస్తుంది ఖచ్చితంగా చెప్తున్నా ఎనిమిదో తారీఖున కేటాయించాలి ఇంకా శంకుస్థాపన చేసిన ఆస్తులు మిట్టలకి ఇనుప ఖనిజాలు ఇవ్వాలి గనులు ఇవ్వాలని చెప్పి అడిగిన చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉన్న స్టీల్ ప్లాంట్కి ఎందుకు గనులు అడగట్లేదు అని చెప్పి మేము ఆ అడుగుతున్నాం అడుతున్నాం ఖచ్చితంగా ఎనిమిదో తారీఖుని మీరు అనౌన్స్మెంట్ చేయాలి ఈ ప్రకటన చేయకపోతే ఉద్యమం ఉవ్వెత్తిని ఇంకా ముందుకెళ్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం